ఆదికాండంలో నలభై ఒకటో అధ్యాయములో, ఆదికాండం నలభై ఒకటో అధ్యాయంలో నలభై వచనం నుండి మనం చూద్దాం. ఇంకా మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నాను యోసేపుతో చెప్పెను. మరియు ఫరో తన చేతనున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారపు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతనిని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపుకి దేవుడిచ్చినటువంటి అధికారం ఏంటి అంటే, యోసేపుని దేవుడు ఏ విధంగా ఆ అన్య రాజ్యములో నిలబెట్టుకున్నాడంటే, రాజ్యమంతటి కూడా యోసేపుకు ఇవ్వబడింది. ఇక్కడ మనం చదువుకున్న సింహాసనము విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పాను. హల్లెలూయా. నీవు నా ఇంటికి అధికారివై ఉండాలి. దేవునికి స్తోత్రం. అసలు ఒక రాజు రాజ్యాన్ని ఏలుతున్నవాడనే మాటనా ఇది? రాజుగారే అంటున్నారు, అయ్యా నీవు నా ఇంటికి అధికారిగా ఉండాలి. ఎంత నమ్మితే, ఎంత విశ్వాసం ఉంచితే, ఎంతగా యోసేపు యొక్క క్యారెక్టర్ని స్టడీ చేస్తే, యోసేపు యొక్క జ్ఞానాన్ని తెలుసుకుంటే, చెరలో ఏం చేశాడు, పోతీఫర్లో ఇంటిలో ఏం చేశాడు, ఇవి మొత్తము బాగా తెలుసుకున్న తర్వాతే ఫరో ఆ స్థానాన్ని ఇచ్చాడు. ఊరికే ఇవ్వడండి ఎవరైనా, ఎవరైనా దేవుడైనా కానీ. ఒక ఉన్నతమైన స్థానము రావాలంటే ఏం చేయాలి? పరిశోధన జరగాలి, శోధన జరగాలి. యోసేపును దేవుడు ఏం చేశాడంట? అన్ని రోజుల పదమూడు సంవత్సరం పదిహేడు సంవత్సరాలకి దాసుడిగా అమ్మబడ్డాడు. నలభై ముప్పై సంవత్సరాలకి ఆయనకు సింహానం వచ్చి సింహాసనం వచ్చింది. కానీ పదమూడు సంవత్సరాలు ఎంత కష్టాన్ని ఎదుర్కొన్నాడో, ఎంత శ్రమను ఎదుర్కొన్నాడో, ఈ పదమూడు సంవత్సరాలు అతడు చేయని పాపానికి శిక్షను అనుభవించాడు.
అతడు నీతిగానే జీవించాడు, యథార్థంగానే జీవించాడు. అయినప్పటికీ కూడా అతడికి పదమూడు సంవత్సరాల జైలు శిక్ష అనుభవించాడు అనుభవించబడింది. కాబట్టి ఈ పగటి వేళ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుని వాక్యము చేత శోధించబడుతుంటే మనము ఆ శోధించబడుతున్నాం. ఒక్కొక్కసారి దేవుడే సాతానుకి అప్పగిస్తాడు, యోబును అప్పగించినట్లుగా. ఎందుకని అంటే దాని తర్వాత వచ్చే ఆశీర్వాదం రెట్టింపుగా ఉంటుంది. హల్లెలూయా. దాని తర్వాత వచ్చేటువంటి దీవెన చాలా రెట్టింపుగా ఉంటుంది. కాబట్టి మొదట దేవుడు ఏం చేస్తాడంటే వేరే రాజ్యానికి అప్పగిస్తాడు. సాతానుకి అప్పగించాడు యోబుని. అలాగే సాతానుతో పోలిక చేసే ఫరోకి ఫరో రాజ్యానికి అప్పగించాడు యోసేపుని. అలా శోధించినాక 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 దేవుడు రాజ్యములో నిలబెట్టాడు. రాజ్యమును పరిపాలన చేసేటువంటి స్థితిని యోసేపుకు అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యోసేపు స్థితి మొదట ఎలా ఉంది? ఫరో దేశంలో అడుగు పెట్టడమే ఒక దాసుడిగా ఉన్నాడు. ఇంకా పొలం పనులు చేశాడు, ఇంట్లో పనులు చేశాడు, ఇంకేవేవి చేశాడు, చాలా రకాలైన పనులు చేశాడు. ఆ పనులు చేస్తూ చేస్తూ ఉండగా ఆ దాసుడిగా ఆ దేశంలో అడుగుపెట్టిన వాడు పదమూడు సంవత్సరాలు దేవుని చేత శోధించబడితే పద్నాలుగో సంవత్సరం ఆయన సింహాసనం మీదకి వచ్చేసాడు. చప్పట్లు కొడితే దేవుని స్తుతించదామా? హల్లెలూయా. పద్నాలుగో సంవత్సరానికి మనం కూడా ఏంటంటే దేవుని వాక్యానికి మనం ఒప్పుకోవాలి. దేవుని వాక్యం మనల్ని పరిశోధించాలి, జల్లెడ పెట్టాలి. ఆ వాక్యం మనల్ని శోధించినప్పుడే యోబు భక్తుడు అంటాడు, నీవు నన్ను శోధించిన మీదట నేను సువర్ణముగా మారేదను. హల్లెలూయా. వాక్యమైన దేవుడు మనల్ని శోధిస్తూ ఉంటే మనలో ఉన్నది చెడంతా పోయిద్ది. అప్పుడు మనం సువర్ణంగా మార్చబడతాం. ఒక రాజ్యము నుండి వచ్చిన మనము సాతాను రాజ్యములో, అనగా బంధకాల్లో, అనగా శ్రమలలో, అనగా ఇనప సంకెళ్ళ చేత, ఇనుము చేత బాధించబడుతుంటే యోసేపు లాగానే దేవుడు ఏం చేస్తాడంటే ఆయనను శోధించబడుట ద్వారా మనం అలాగే వాక్యానికి ప్రాధాన్యత ఇస్తే గనక దేవుడు ఉన్న పళంగా ఒకేసారి సింహాసనం వేస్తాడండి. హల్లెలూయా. ఉన్న పళంగా యోసేపుకి ఏమో ప్రమోషన్ల మీద ప్రమోషన్లు రాలా. అయ్యా నువ్వు వచ్చి మాకు పాల ఫరో రాజ్యంలో ఒక చిన్న పోస్టు, ఒక ప్యూన్గాను లేదంటే ఒక క్లర్కుగానే ఉండు, దాని తర్వాత ఇంకా నీకు చిన్న పోస్ట్ ఇస్తాం, దాని తర్వాత చిన్న పోస్ట్ పోస్ట్ ఇస్తాం. అదేమి లేదు. దేవుని చేత పరిశోధించబడిన వారికి ఒకేసారి ఒక్క రాత్రిలోనే గొప్ప స్థానం వచ్చేసింది. హల్లెలూయా. కాబట్టి రాజ్యాలు మారిపోతాయి. ఒక రాజ్యము నుండి మరో ఇంకొక రాజ్యానికి సిద్ధపడాలి. హల్లెలూయా. యోసేపు దేవుని యొక్క రాజ్యము లోనికి ఆయన వెళ్ళడానికి సిద్ధపడడానికి ఏం చేశాడంటే బాగా పరిశీలనలో పరిశోధనలో తట్టుకున్నాడు, నిలబడ్డాడు, అనుభవించాడు శ్రమలను. దాని తర్వాతే అతనికి దేవుడు రాజ్యాన్ని కట్టబెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యోసేపు ఎంత గొప్ప స్థితి అంటే ఆయన నన్ను ఫరోకి తండ్రి. ఇక్కడ వాక్యం ఏం మాట్లాడుతుందంటే దేవుడు దేవుని యొక్క వాక్యం ఏం, మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరమును తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతనిని ఎక్కించెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యోసేపునంట దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు అంటే, యోసేపును దేవుడు ఎక్కడో ఉంటే ఫరో రాజ్యంలోనికి పిలిచాడు. పిలిచి ఆయన్ని హెచ్చించాడు. ఒక్కసారి హెచ్చిస్తే ఏమవుతుందంటే, ఇంకా అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో అన్నాడు. దేశం అంతటి మీద అధికారిగా నియమించబడ్డాడు. అంత మాత్రమే కాదు, ఫరోకి దేని ద్వారా అధికారము ఆయన చలాయిస్తున్నాడో వాటన్నిటినీ కూడా యోసేపుకు ధరింపజేశాడు. ఉంగరము ధరింపజేశాడు, గొలుసుని ధరింపజేశాడు, రాజవస్త్రాలను ధరింప ఇవన్నీ దేనికి సూచన అంటే అధికారాన్ని కట్టబెట్టడానికి సూచన. ఇవన్నీ అధికారాన్ని కట్టబెట్టడానికి సూచన. కాబట్టి అధికారము యోసేపు చేతికి ఫరో అప్పగిస్తున్నాడు అనడానికే ఇవన్నీ కూడా. ఫరో తన చేతినున్న తన ఉంగరమును, హల్లెలూయా, అంటే తన అధికారాన్ని తీసుకొచ్చి తన చేతుల యోసేపు చేతిలో పెడుతున్నాడు. అలాగే సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి, సన్నపు నారబట్టలు ఎవరండి వాడేది? రాజులే వాడతారు. నువ్వు రాజువయ్యా, నువ్వు పరిపాలన చేయాలని చెప్పి యోసేపుకి ఆ స్థానాన్ని ఇస్తున్నాడు. అతని మెడకు బంగారు గొలుసు వేశాడు. తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించాడు. హల్లెలూయా. కాబట్టి ఎక్కడి నుండి వచ్చాడంటే తండ్రి రాజ్యము నుండే యోసేపు వచ్చాడు. తండ్రి రాజ్యము నుండి యోసేపు వచ్చి ఫరో రాజ్యము క్రింద, అంటే బానిసత్వం కింద నలిగిపోయాడు పదమూడు సంవత్సరాలు. అయినప్పటికీ కూడా దేవుణ్ణి విడిచిపెట్టల. వాక్యము శోధిస్తూనే ఉంది, అది గమనించాడు. ఇది అస్సలైంది కాదు, రియాలిటీ వేరొకటి ఉంది. హల్లెలూయా. రియాలిటీ వేరొకటి ఉంది. ఇదంతా కొంచెం కాలమే, ఇదంతా కొంత సమయమే. కొంత సమయమైన తర్వాత దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. కొంతకాలం అయిపోయిన తర్వాత దేవుడు నన్ను హెచ్చిస్తాడు, నాకు సింహాసనం ఇస్తాడు. ఎందుకనంటే నేను ఎప్పుడో చిన్నప్పుడే ఉండగా దేవుడు నాతో మాట్లాడు కలల ద్వారా, అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే ఇది పరిశోధన కాలము, ఇది టెస్టింగ్ పీరియడ్ కాబట్టి నేను తట్టుకుంటే కొంతకాలమే కదా సింహాసనం నాకు వచ్చేస్తుందని ఆ శ్రమలన్నిటిని కూడా ఆనందంగా భరించేశాడండి. అందుకే దేవుడు ఆయనకి రాజ్యాన్ని కట్టబెట్టాడు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఆ రాజ్యాన్ని యోసేపు కట్ట యోసేపుకు కట్టబెట్టడానికి ఎంత గొప్ప శోధన కాలానికి అప్పగించాడు.
తండ్రి దగ్గర ఉంటే తండ్రి అధికారం వచ్చేది, దాని తర్వాత తండ్రి స్థానం వచ్చేదేమో. ఒకవేళ రాకపోవచ్చు, ఎందుకంటే పెద్దోళ్ళు ఉన్నారు, ఈయనకంటే పది మంది పెద్దోళ్ళు ఉన్నారు, ఆ స్థానము రాకపోవచ్చేమో. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే యోసేపును ప్రత్యేకపరచుకొని తండ్రి దగ్గర నుండి విడిపించి ఫరో రాజ్యంలోనికి తీసుకొచ్చి అక్కడ కూడా బాగా అణిపి అణిపి నలిపి నలిపి శ్రమలకు గురి చేసి గురి చేసి శోధనలో ఇతడు ఎక్స్పీరియన్స్ వచ్చే వచ్చేసింది, అనుభవించేశాడు ఇతడు. ఇంక ఏ శోధన పెట్టిన దేనికి కూడా ఇంక తలకు కూడా పడిపోడు. ఈ మాట జ్ఞాపకం చేసుకోండి. దేవుని బిడ్డలు శ్రమ నొందితే గనక, వారు బాగా శ్రమ పడితే గనక దేవుడు కొంతకాలం నలుపుతాడు, బాగా శ్రమ పెడతాడు. దాన్ని తట్టుకున్న తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే శ్రమల నుండి విడుదల కలిగించేస్తాడు. ఇక వారికి శ్రమలు ఏమాత్రం కూడా వారికి ఎన్నదగినవి కనిపించవు. ఇంకా ఆ శ్రమలు ఏంటంటే వాళ్ళకి చులకని కనిపించవు. ఈ శ్రమలే కదా, అపవాది కూడా సిగ్గుపడతాడు. సాతానుగాడు సిగ్గుపడిపోయాడు యోబు దగ్గర ఉండి. ఎంతమంది ద్వారా వచ్చాడు, చివరాఖరికి వారి భార్య తన భార్య ద్వారా కూడా వచ్చి, ఎందుకయ్యా బాబు చచ్చిపో, దేవుడు దేవుడు అంటే యథార్థత యథార్థత అంటావు, చచ్చిపోరాదా దేవుణ్ణి దూషించి అని చెప్పి సాతానుగాడు భార్య ద్వారా కూడా శోధిస్తే, అయినప్పటికీ కూడా యోబు శ్రమని దేవుని కొరకు నిందని అనుభవించాడు, కానీ దేవుని మాత్రం దూషించాల. దేవుని బిడ్డలైన వారు దేవుని నిమిత్తము శ్రమను అనుభవిస్తే దాని తర్వాత వచ్చే ఆశీర్వాదం మరొక లెవెల్లో ఉంటుంది, మరొక స్థితిలో ఉంటుంది. అది దక్కాలంటే మనం ఏం చేయాలంటే కొంతకాలము దేవుడు మనకు శ్రమలు అనుభవిస్తాడంట. హల్లెలూయా. శ్రమలు కొంతకాలమే మనం అనుభవించేది. దాని తర్వాత సంఘముతో అన్నాడు, స్ముర్న సంఘముతో అనుకుంటా, పది దినములు మీకు శ్రమ కలుగుతుంది, కానీ అలాగ తట్టుకుని దాని తర్వాత మీకు జీవ కిరీటం ఇవ్వబడుతుంది. హల్లెలూయా. పది దినాలు శ్రమ కలుగుతాయి, సాతాను శోధిస్తూ ఉంటాడు. ఆ సాతాను శోధన కాలము ముగిసిన తర్వాత దేవుడే ఒక పరీక్ష పెట్టి పరీక్ష కాలం అది ముగిసిన తర్వాత జీవ కిరీటమే. యోసేపు మీద కిరీటం వచ్చేసింది. యోసేపు మెడలో గొలుసు పడిపోయింది. యోసేపు చేతికి రాజ్యాధికారము, రాజ్యాన్ని చలాయించే ఉంగరం వచ్చేసింది. రాజ్యపు స్థితి ఆయనకు వచ్చేసింది. ఆయనకు వచ్చింది కాబట్టే, అంత స్థితి ఆయన కలిగి ఉన్నాడు కాబట్టే ఆయన రాజ్యాన్ని పరిపాలించాడు. హల్లెలూయా. ఎంత పరిపాలించాడు అంటే నలభై నాలుగు వచ్చిన ఐ ఫరోను నేనే, అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమందంతటిని ఏ మనుష్యుడు తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పాను. ఆహాహా, ఎంత గొప్ప అధికారం ఇచ్చాడండి. ఈ మాట మీకు అర్థమైందా? అర్థమైందా అన్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఫరో యోసేపుకు ఎంత అధికారం ఇచ్చాడంట? ఫరోను నేనే, అయినప్పటికీ అసలు నీ సెలవు లేకపోతే, నువ్వు మాట్లాడకపోతే కనుక అసలు చేయి కానీ కాలు కూడా ఎత్తకూడదండి. ఇట్లా కాలు ఎత్తితే కేసేయక. ఎందుకని? ప్రభుత్వపు శాసనాలు అయ్యి. ఒక ఒకవేళ కానీ అయ్యా కాలు యోసేపుకి చెప్పాలా లేదా?
చెప్పాలి కదా, చెప్పకుండా ఇలా ఎత్తాడు అనుకో, వెళ్ళిపోండిరా అని చెప్పి భటులకు ఆజ్ఞాపిస్తాడు యోసేపు. లేదంటే ఆయన కింద ఉన్నవారైనా, ఎందుకంటే మరి యోసేపు గారే ప్రధానమంత్రి కాబట్టి, యోసేపు గారే గవర్నర్ కాబట్టి, యోసేపు గారు ఏది చెప్తే అదే పరిపాలన కొనసాగుతుంది. రే ఆడెవడో కాలు ఎత్తాడు చూడరా అని చెప్పి కేసు పెట్టేస్తాడు యోసేపు. కాబట్టి యోసేపుకు ఇవ్వబడిన రాజ్యం మామూలు రాజ్యం కాదు. ఫరోనే ఒప్పేసుకుంటే, అయ్యా నీవు దేవుని ఆత్మ కలిగిన వాడు, ఇక నీ వంటి వాడు లేడయ్యా అని చెప్పి ఆయనకు రాజ్యాన్ని కట్టబెట్టేశాడు. ఇక నువ్వే పరిపాలన చేయి. ఎంత పరిపాలన అంటే, ఇప్పుడు దాకా నేను వాళ్ళని సరిగ్గా చూడలేకపోయా, సరిగ్గా పరిపాలన చేయలేకపోయా, నీకెంత అధికారం ఇస్తున్నానో తెలుసా? కాలు కూడా ఎవరు ఎత్తకూడదు నీ సెలవు లేకుండా, చెయ్యి కూడా కదపకూడదు అని చెప్పి సంతకాలు పెట్టేశాడు ఫరో.